Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ గుండన్నపల్లిలో నిర్మాణంలో ఉన్న నల్లపోచమ్మ దేవాలయాన్ని దర్శించుకున్న టీపీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావు, కార్యదర్శి నాయని యాదగిరి, మాజీ సర్పంచ్ భానుప్రకాష్ మాట్లాడుతూ గుండన్నపల్లి గ్రామస్తుల ఇలవేల్పు నల్లపోచమ్మ దేవాలయం నిర్మాణానికి కొంతమంది అడ్డంకులు సృష్టిస్తున్నారని, నల్లపోచమ్మ దేవాలయం యథాస్థానంలో నిర్మించటానికి మా వంతు సహాయ సహకారాలు ఉంటాయని, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో గుడి నిర్మాణం చేసే విధంగా కృషి చేస్తామని గ్రామస్తులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లారెడ్డి, సీనియర్ నాయకులు చేతిరెడ్డి వెంకటరామిరెడ్డి, శ్రీనివాస్ గుప్తా, ప్రవీణ్ గుప్తా, కొల్లూరి ఫణిధర్, మాతగారి నరేష్ కుమార్, రంగయ్య, సాయిలు, కనకయ్య, పెద్ద ఎత్తున గ్రామస్తులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బండారు శ్రీకాంతరావు గారు నల్లపోచమ్మ గుడిని సందర్శించడం జరిగింది. వీరికి తగు న్యాయం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం దృష్ట్యా, ప్రభుత్వ జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారి దృష్ట్యా కూడా తీసుకుపోయి వాళ్ళ గుడికి వాళ్ళ గ్రామస్తుల నమ్మకాన్ని, మనోభావాలను దెబ్బతీయకుండా పూర్తి స్థాయిలో కష్టపడి వారికి తగు న్యాయం చేసే విధంగా జిల్లా స్థాయిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కలిసి వీరికి ఈ గుడి విషయంలో పూర్తి తగు న్యాయం చేస్తామని శ్రీకాంతరావు గారి ఆధ్వర్యంలో తెలియజేయడం జరుగుతుంది.